అందరూ నమస్కారం, నేను మీ రమేష్. ఆంధ్ర రాష్ట్రంలో కూటమి అభిమాని అంటేనే వాడు పెద్దగా ఉప్పు కారం తినకుండా, పెద్దగా పౌరుషం లేకుండా, ఏదైనా అద్భుతం జరుగుతుంది అని అనుకుంటూ అలా కాలం నెట్టవేస్తూ ఉంటాడు. ఇది కూటమి అభిమాని అంటే. అంటే ముఖ్యంగా 2019 నుంచి 2024 మధ్య జరిగిన అవకతవకలకు సంబంధించి కేసులు, వాటికి సంబంధించి. అయితే ఇలా ఏదో చవటల్లా బ్రతుకుతున్న మనల్ని మధ్య మధ్యలో ఇంకొంతమంది వచ్చి రే నువ్వు చవట, నేను చవట అని ఇంకొకసారి మిమ్మల్ని ప్రూవ్ చేసి చూపిస్తాను అని అనడం తప్పు సార్. అలా అంటున్న వాళ్ళు ఎవరు, కొత్తగా అంటున్న వ్యక్తులేంటి అన్నది మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. సరే, మన పవన్ కళ్యాణ్ గారు సీజ్ the ship అని ఒక మంచి డైలాగ్ చెప్పారు. ఆ తర్వాత కాకినాడ పోర్టుకు సంబంధించి ప్రధానంగా బియ్యం నిల్వలకు సంబంధించి మచిలీపట్నంలో పేర్ని నాని గారు, ఆయన భార్య, ఇంకా ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి గురించి రకరకాలుగా వార్తలు అవన్నీ వచ్చాయి. ఇప్పటి వరకు ఒక్క అరెస్ట్ జరగలేదు. పేర్ని నాని గారి భార్య చక్కగా గవర్నమెంట్ వెహికల్లో కూడా విచారణకు వచ్చారు. అందరూ చెప్పినట్టు ఆమె కూడా తెలీదు, మర్చిపోయాను, గుర్తులేదు అని వాడెవరు చెప్పడం జరిగింది. ఆ తర్వాత ఆ కేసు గురించి ఈ రోజు వరకు ఎవరు మాట్లాడడం కూడా మానేశారు. అంటే న్యూస్ ఛానల్స్లో కూడా ఒకప్పుడు రోజు వచ్చేది, ఇప్పుడు TV5 మూర్తి గారు, ABN వాళ్ళు వీళ్ళందరూ లోకేష్ డిప్యూటీ సీఎం అవ్వాలా అవ్వకూడదా అనేది మీద బిజీగా ఉండి ఆ విషయాన్ని పూర్తిగా పక్కన పెట్టారు. సరే, కూటమి అభిమాని కాబట్టి బై డిఫాల్ట్ నువ్వు చవటగా ఉండడం వల్ల ఈసారి సర్లే పేర్ని నాని గారు ఇలాంటి కొంతమంది చవటదొల్లారు చవటదొల్లారు అని మనల్ని అన్నారని చెప్పి, కానీ ఈ బ్రతుకింతే అని చెప్పి అలా కంటిన్యూ అయిపోతే సడన్గా కాకినాడ పోర్టుకు సంబంధించి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ రంగంలో దిగింది. అంటే ప్రధానంగా కేసు ఏంటంటే వైఎస్ జగన్ గారు, సుబ్బారెడ్డి గారి అబ్బాయి విక్రాంత్ రెడ్డి గారు, అలాగే మన రాష్ట్రానికి పట్టిన A2 Vijayasai Reddy గారు, వీళ్ళందరూ బేసిక్గా గన్ పాయింట్లో తుపాకీ పెట్టి kakinada port ఓనర్ కేవీ రావు గారికి తుపాకీ పెట్టారు, పెట్టకపోయినా మొత్తం మీద కత్తెనే పెట్టుంటారు. ఆయన చేత పోర్టుని జాగ్రత్తగా రాయించుకున్నారు. ప్రధానంగా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ వచ్చింది రెండు విషయాలకి. ఒకటి, పోర్టుకు సంబంధించిన లావాదేవీలు, డబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయి. రెండు, ఆ సెజ్కి సంబంధించి 8,000 ఎకరాలు కాకినాడ, దానికి సంబంధించి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ రంగంలో దిగింది. సరే, A2 గారిని పిలిచారు. A2 గారు వెళ్ళారు. A2 గారు బయటకు వచ్చాక మీడియాతో మాట్లాడి, ఒరే రమేష్, నువ్వు మీ కూటమి అభిమానులందరూ పనికి మాలిన ఎదవలు అని నేను ప్రూవ్ చేసి చెప్తున్నాను విను కావాలంటే అన్నారు. ఏమన్నారంటే, నేను కేవీ రావు మీద పరువు నష్టం దావా వేస్తున్నాను, ఆయన నేను ఎప్పుడూ కలవలేదు, ఆయన్ని కలిసినట్టు ఈడీ మీరు ప్రూవ్ చేస్తే మీకు నచ్చింది మీరు చేసుకోవచ్చు అంటే ఈడీకే సవాల్. నేను ఆయన మీద పరువు నష్టం దావా వేయచ్చా ఈడీకి? ఈడీ వేసుకో, నువ్వు ఏదిగా ఉంటే తెలుసు, నాకేం సంబంధం. ఇలా రకరకాలుగా కావాలంటే తిరుపతి వెంకటేశ్వర స్వామిని పిలవండి, యేసుక్రీస్తు, జీసస్, అల్లా ఇలా వద్దా? తిరుపతి వెంకటేశ్వర దగ్గర ప్రమాణం చేసి మరీ చెప్తాను, అక్కడ మీరు ఎన్నెన్ని పనులు చేస్తే పాపం తిరుపతి వెంకటేశ్వర స్వామి కళ్ళు మూసుకుని ఉండిపోయాడు. అందుకే మీరు జీవితాంతం మీ పేరు కన్నా ఏటుగా ఎక్కువ కనిపిస్తూ ఉంటారు. సరే, మొత్తం మీద ఆయన ఇంకొకసారి ప్రెస్ మీట్ పెట్టి మనల్ని అధవం చేసి ఆయన వెళ్ళిపోయాడు. సరే, కాస్త దిగమింగుకొని పోన్లే, ఇంకా ఎంతకన్నా మనకి ఉప్పు కారం తిన్న మన బతుక్కి ఎంతకన్నా ఏముంటుందిలే అనుకున్న టైంలో ఏకంగా వచ్చిన గొప్ప న్యూస్ ఏంటంటే, వెనకన సెటిల్మెంట్ జరిగిపోయిందంట. కేవీ రావు గారికి పోర్టు ఇచ్చారు. ఒప్పందం ప్రకారం ఏంటంటే కేవీ రావు గారి పోర్టు ఆయనకి ఇచ్చారు. ఇచ్చి ఆ 8,000 ఎకరాల సెజ్ గురించి ఆయన మాట్లాడకూడదు. ఓకే సరే, పోర్ట్ ఇచ్చారు కదా, సెజ్ గురించి నేను మరి మాట్లాడను. అంటే ఇప్పుడు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఏం చేయాలి? మేము మేము సెటిల్ చేసుకున్నాం, కేసు నేను వాపస్ తీసుకుంటున్నాను. కానీ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అంటే ప్రధానంగా ఏంటి? ఒకవేళ ఆర్థిక నేరాలు ఏమైనా జరిగితే ఆర్థిక నేరస్తులను పట్టుకోవాలి. అది కంప్లైంట్ ఇచ్చారా ఇవ్వలేదా అని కాదు, ఆర్థిక నేరం జరిగితే, విదేశీ మనీ లాండరింగ్ ఇవన్నీ జరిగితే ఖచ్చితంగా వాళ్ళని పట్టుకోవాలి. ఈ కేసులో ఏంటి, అందరూ వద్దని ఉంటారు బహుశా, ఎందుకంటే అన్ని పార్టీలకు సంబంధించిన వాళ్ళు వీళ్ళందరూ ఇది అంత మనదే సార్, పోర్టు వచ్చింది మనకు పర్లేదు. ఇప్పుడు ఏంటంటే దీన్ని మనం ఎలా చూడాలంటే, అయ్యో వైఎస్ జగన్ గారు 30 ఏళ్ళు ఉంటే పోర్టు ఆయన పేరు ఉండేది, కేవీ రావు ఈ గుండెపోటుతోనే పోయి ఉండేవాడు. కానీ ఇప్పుడు కేవీ రావు అదృష్టం చూసారా, గుండెపోటు అవసరం లేకుండా 5 ఏళ్ళ తర్వాత పోర్టు మళ్ళీ వెనక్కి సంపాదించడం మనం చప్పట్లు కొట్టాలి. ఎందుకంటే మన చేతకాని చవటదోళం కాబట్టి. అంతేగాని దీన్ని మళ్ళీ కోర్టు ఎవరికో శిక్ష విధిస్తుంది అనేది ఇదని. మీరు ఇంకా గూగుల్లో కానీ ఎక్కడైనా చాట్ జీపీటీలో కానీ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ తాలూకు గొప్పతనం అని కొడితే వాళ్ళు 26 కేసుల్లో 25 కేసులు సాల్వ్ చేశారంట. 96% సక్సెస్ రేట్. ఆ ఒక్క కేసు ఎవరు సార్ అంటే ట్రయల్కి వెళ్ళలేదు, వైఎస్ జగన్ గారి ఆస్తుల కేసు, అది ట్రయల్కి వెళ్ళి ఉంటే క్లియర్ అయిపోయి ఉండేది. ఓ, మీ దగ్గర ఈ రికార్డు కూడా ఉందా? మీరు ఇన్ని చెప్పండి, మేము తిన్న ఉప్పు కారానికి మాకు మా నాయకులు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు నిస్వార్థంగా రాత్రి పగలు కష్టపడి పనిచేస్తున్నారు. మా రాష్ట్రాన్ని 2047కి ఒక మంచి రాష్ట్రంగా తీసుకెళ్తారు. మేము వాళ్ళ వెనుకున్నాం, ధైర్యంగా ముందుకి ప్రయాణం సాగిస్తూ ఉంటాం. మమ్మల్ని ఇలా బ్రతకనివ్వండి. దయచేసి మమ్మల్ని రోజు రోజుకి ఇలా ఒక్కొక్క కేసు తీసుకొచ్చి మీరు ఎదవా మీరు ఎదవా అని మొహం మీద చెప్పకండి. ఇదే నా కోరిక. మీరు నా అభిప్రాయంతో ఏకీభవిస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.